నమస్తే, welcome to J P nine news. Palnadu జిల్లా గురజాల నియోజకవర్గం దాచేపల్లి మండలం గ్రామాలపాడు గ్రామం దాచేపల్లి మండలం గ్రామాలపాడు గ్రామంలో గత రాత్రి చోరీ. ముప్పై మూడు ముప్పై నాలుగు సవర్ల బంగారం, యాభై ఐదు వేల రూపాయల నగదు చోరీ. దాచేపల్లి మండలంలోని గ్రామాలపాడు గ్రామంలో ఈ రోజు తెల్లవారుజామున ఎర్రగడ్డ సైదులు అతని ఇంట్లో సుమారు ముప్పై నాలుగు సవర్ల బంగారం, యాభై ఐదు వేల రూపాయల నగదును గుర్తు తెలియని దొంగలు దొంగిలించినట్లు సమాచారం. దీనిపై పోలీసు వారు సంఘటనా స్థలాన్ని పరిశీలించి విచారణ చేపట్టిన దాచేపల్లి పోలీసు సిబ్బంది.
ఆతృతతో ఏం పోతాయని చూసుకున్నారు. డోర్ ఓపెన్ చేయాలి, క్లోజ్. ఆ మెయిన్ డోర్ క్లోజ్.
అంటే మామూలుగా వాడు.
ఇటు నుంచి వచ్చి అటు వచ్చారని మీరు మీరు అనుకునేది అదేగా. అది వాళ్ళు మరి అమ్మ నేను చూడలే అసలు మొత్తం. ఒక్క
ఎంతమంది పడుకున్నారమ్మా రాత్రి మీరు ఎప్పుడు ఇక్కడ?
ఈ డోర్ తీసి మామూలుగా పడుతుంది.
మీ ఇంట్లోకి వచ్చేసరికి ఎంతమంది ఉంటారు?
మామూలుగా మా ఫాదరు మా మదర్ ఉంటారు. వేసింది.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఓకే. ఈ ఆర్నమెంట్స్ ఇవన్నీ.
మా ఇంటి నెంబర్ చెప్పమ్మా. Three dash one six seven three dash one six seven. ఈ బజార్ ఏమంటారు?
ఈ మెయిన్ రోడ్డు మెయిన్ మెయిన్ రోడ్డు. ఒక.